Praise Lord, praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మనం ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుకునేటువంటి బిడ్డలంగా మనం ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించి ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నారు. దేవునికే మహిమ, దేవునికే మహిమ. దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా కూడా అనేకమైనటువంటి రోగాల చేత బాధపడుతున్నటువంటి బిడ్డలను మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉన్నారు. ఆ యొక్క రోగాన్ని నయం చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్తే అక్కడ అనేకమైనటువంటి ఫీజులు, టెస్టులకు అనేకమైనటువంటి వ్యయం, ధనం ఖర్చు అయిపోతూ ఉంటూ ఉంటుంది. అయినా ఆ యొక్క వ్యాధికి పూర్తి స్వస్థత అనేటువంటిది ఎక్కడ మనము చూడం. అట్లా వాడుతూనే ఉంటూ ఉంటాం, అట్లా వాడుతూనే ఉంటూ ఉంటాం. అదేవిధంగా ఒక స్త్రీ కూడా ఒక రోగం చేత బాధపడుతూ ఉన్నప్పుడు ఆమె ఆ రోగాన్ని నయం చేసుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ రోగము ఆమెలో చాలా ఘోరంగా పెరిగిపోయింది, క్రానిక్ అయిపోయింది. ఆ రోగం చేత చాలా బాధపడుతూ ఉన్నది ఆమె. రోగానికి హాస్పిటల్ ఎక్కడ ఉన్నదా అని వెతుకులాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చర్మం పాడైపోతే చర్మ వ్యాధుల హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. కన్ను బాగోకపోతే ఐ హాస్పిటల్కి వెళ్తూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా గుండెలో, హార్ట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి, ఆ గుండె నిపుణుల దగ్గరికి వెళ్తూ ఉంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈమెకు ఉన్నటువంటి యొక్క రోగము పాపము అనేటువంటి రోగము.
ఇప్పుడు ఆమెకు పాప వ్యాధి హాస్పిటల్ కావాలి. ఆమెకు వెతుకులాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెతుకులాడుతూ ఉంది, వెతుకులాడుతూ ఉంది. ఈ యొక్క రోగముతో ఆమె యొక్క శరీరము అంతా మలినమైపోయింది, చాలా ఇబ్బంది పడుతూ ఉంది. అయితే ఒకానొక దినాన్ని ఆ వ్యాధి నిపుణులను ఆమె కనుక్కో కనుక్కోవడం అనేటువంటిది జరిగింది. ఆ పాప రోగ హాస్పిటల్లో ఆమె కనుక్కున్నది. అక్కడికి వెళ్ళింది, లోక లోపలికి వెళ్ళింది. వెళ్తే అక్కడ ఫీజు ఏమిటో తెలుసా అండి? మనం గనక హాస్పిటల్కి వెళ్తే ఐదు వందలు ఫీజు, వెయ్యి రూపాయలు ఫీజు తీసుకుంటారు. మళ్ళీ నెల నెల మనం వెళ్తే మళ్ళా ఫీజు తీసుకుంటూ ఉంటారు. పదిహేను రోజులకి వెళ్తే పదిహేను రోజులకే మళ్ళీ ఫీజు తీసుకుంటూ ఉంటారు. అనేకమైన టెస్టులు ఐదేసి వేలు, ఆరేసి వేలు, పదేసి వేలు టెస్టులకి అయిపోతూ ఉంటుంది. టెస్టులన్నీ చేసిన తర్వాత చాలా పొడుగు మెడిసిన్స్ రాసిస్తూ ఉంటూ ఉంటారు. అయితే ఎంతవరకు ఆ యొక్క రోగము తగ్గుతుందో తెలియదు. ఈమె వెళ్ళినటువంటి యొక్క హాస్పిటల్లో పాప రోగ హాస్పిటలు ఆ ఫీజు ఏమిటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఫీజు ఏంటో తెలుసా అండి? ప్రేమించటమే అక్కడ ఫీజు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమించటమే ఫీజు అక్కడ. ఎవ్వరు హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు ఎంత ప్రేమిస్తారో ఆ ప్రేమను బట్టి వాళ్ళకి ఆ రోగము నయమవుతూ ఉంటుంది. అయితే ఈమె చాలా ఆ రోగం చేత బాధపడుతుంది, క్రానిక్ అయిపోయింది. అది ఇప్పుడు ఆ యొక్క హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ గారిని చూసింది. ఆయనే ప్రభు అయినటువంటి యేసయ్య. ఒకసారి ఆ యొక్క వచనాన్ని మనం చదువుకుందాము. లూకా సువార్త ఏడవ అధ్యాయము లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆమె ఆ యేసయ్య అనేటువంటి ఆ యొక్క వైద్యుణ్ణి చూడగానే ఆమె ప్రేమ పొర్లు పొర్లుకొచ్చి కన్నీరు మున్నీరవుతూ కన్నీటితో ఆమె యొక్క ప్రేమను తెలియపరుస్తుంది. అయ్యో ప్రభువా, ఇదిగో నా రోగము చాలా ఘోరమైంది ప్రభువా, అయ్యో దీన్ని తొలగించేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు ప్రభువా అని ఆమె ఎంత పాపం అనేటువంటి వ్యాధి ఆమెలో ఉందో అంతగా అంతగా విస్తారంగా ప్రభువుని ప్రేమించటం మొదలుపెట్టింది. ప్రేమ దేవుని బిడ్డారా, విస్తారంగా దేవుణ్ణి ప్రేమించటం మొదలుపెట్టింది. ప్రేమించింది ప్రేమించింది. ఆ క్షణంలోనే ఆ క్షణంలోనే ఆ హాస్పిటల్లో ఆమె యొక్క రోగమంతా తగ్గిపోయింది. ఆమె యొక్క రోగం అంతా తగ్గిపోయింది. ఆమె ఆమె యొక్క శరీరంలో, ఆమె యొక్క దేహంలో ఇప్పుడు ఏ విధమైనటువంటి పాపం అనేటువంటి రోగము లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఎవరైతే ప్రభువుని ఆ ప్రేమిస్తారో, ఎంత ప్రేమిస్తే అంత అంత ఆయనలో ఉన్నటువంటి యొక్క శక్తిని మనము పొందుకోగలము పొందుకోగలము. ఎంత ప్రేమించగలిగితే అంత ఆయనలో ఉన్నటువంటి ప్రభావాన్ని మనము పొందుకోగలము. ఆమె విస్తారంగా ప్రేమించిందంట. ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎంతగా ప్రేమించగలుగుతున్నావు, నీ ప్రేమ ఎంతగా దేవుని మీద నువ్వు చూపించగలుగుతున్నావు. ఆయన గొప్ప వైద్యుడు, ఆయన ఫీజు తీసుకోడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన ఫీజు తీసుకోడు. ఆయన ఫీజు ఏమిటో తెలుసా? ప్రేమే, ప్రేమే ఆయన యొక్క ఫీజు. నువ్వు ఎంత ఫీజు చెల్లిస్తే అంత అక్కడే నీ రోగము ఆ నయమైపోతుంది, స్వస్థత కలుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంకెందుకు ఆలస్యం? నువ్వే రోగంతో ఉన్నావో, నువ్వే బా భారంతో ఉన్నావో, ప్రభువుని ప్రభువుకి ప్రేమ అనేటువంటి ఫీజు చెల్లించు. ప్రేమ అనేటువంటి ఫీజు చెల్లించి దేవునికి గొప్ప విడుదల దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వవంతుడా, అయా పాప రోగాలను తొలగించేటువంటి దేవుడు, ప్రతి రోగాన్ని తొలగించేటువంటి దేవుడు, ప్రతి రోగానికి మీ దగ్గర ఉన్నటువంటి అయా గొప్ప నాయన నాయన ప్రభావం అనేటువంటి ఆ యొక్క మందు మాలోనికి రావాలని అంటే మేము మిమ్మల్ని ప్రేమించాలి ప్రభా, మేము మిమ్మల్ని ప్రేమించాలి. ఆ ప్రేమే మీ దగ్గర ఫీజు నాయన. ఆ ఫీజు చెల్లించేటువంటి వారంగా మేము ఉండడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని ఆ విధంగా మీరు నడిపించుకోమని వేడుకొంచున్నాం తండ్రి. నాయన మీకే వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. ఈ దినాన్ని మ్యారేజ్లు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నాయన నూతన దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా నిండుగా మీరు దయచేసి వాళ్ళందరినీ కాచి కాపాడించమని వేడుకుంటున్నాం తండ్రి. అంతటిని మీరు దీవించి శిష్యుల క్షేమంగా ఉండేటువంటి కృప ఈ దినమంతా తోడుగా ఉంచి నడిపించమని యేసు నామమున వేడు. Amen, amen. God bless you. మీకు అందరికీ దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కలుగునుగా.